హాయ్ ఫ్రెండ్స్, మనం చేసే రెసిపీ క్యాలీఫ్లవర్ పచ్చడి. దీనికి క్యాలీఫ్లవర్ ఇట్లా కట్ చేసుకున్న దీన్ని కడిగేసి క్లాత్ పై వేసి ఆరబెట్టుకుందాం. ఇది కడిగేసుకున్నా ఫ్రెండ్స్, త్రీ టైమ్స్ కడుక్కున్నా, ఒకసారి వాటర్ పోసుకున్నా, ఇది క్లాత్ మీద వేసి ఆరబెట్టుకున్నాం. ఇది ఇలా ఆరాలి. కొద్దిసేపు ఎండ ఉంటే ఎండలో వేసుకుంటే ఇంకా బాగుంటాయి, త్వరగా ఆరిపోయేది. ఇప్పుడు ఎండలేదు కదా, ఫ్యాన్ కింద వేసి ఆరబెట్టుకుంటున్నా. కాసేపు ఆరిన తర్వాత పచ్చడి వేసుకుందాం. పొయ్యి మీద గిన్నె పెట్టుకున్న ఫ్రెండ్స్, దీంట్లో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఆవాలు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, బాగానే ఉంటాయి. కొంచెం డ్రై రోస్ట్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాం. ఇంకా వేసుకుని ఇది మిక్సీ వేసేసుకున్నాం ఫ్రెండ్స్. పచ్చడి కలుపుకున్నాం ఫ్రెండ్స్. ఇది ఈ గ్లాస్ కారం తీసుకున్నా, కొద్దిగా పసుపు, ఆవాలు మెంతులు వేపుకున్నాం కదా, అది పొడి కొట్టుకుని పెట్టుకున్నాం, అది కూడా వేసేసుకున్నాం. హాఫ్ గ్లాసు సాల్ట్ వేసుకుంటున్నాం. ఇవి మొత్తం కలిపేసుకున్నాం.
నాలుగు పెద్ద నిమ్మకాయలు తీసుకున్నా ఫ్రెండ్స్. ఇవి రసం తీసుకున్నా. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకున్నా ఫ్రెండ్స్. తాలింపు చేసుకున్నాం. దాంట్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాం. ఎండుమిరపకాయలు వేసుకుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయలు వేసుకుందాం. వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా దంచుకుందాం. దీంట్లోనే కొంచెం శనగపప్పు, కొద్దిగా మెంతులు, ఆవాలు, దీంట్లోనే కరివేపాకు వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీంట్లో నిమ్మరసం వేసేసుకుందాం.
నాలుగు నిమ్మకాయలకి వద్దనే రసం వచ్చింది ఫ్రెండ్స్. పులుపు ఎక్కువ అవుతుందేమోనని కొంచెం ఆపేసాను నేను. ఇది చూసేసుకుందాం అంట కాకపోతే. దీంట్లోనే ఇప్పుడు తాలింపు కూడా వేసేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకుని అది కలిపేసుకున్న ఫ్రెండ్స్. ఇది రేపొద్దునకైతే ఊరి బాగా నూనె బాగా పైకి తేలుతుంది అనమాట. దీన్ని ఇలాగే మూత పెట్టేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, క్లా క్యాలీఫ్లవర్ పచ్చడి పట్టుకున్నాం కదా, అది చక్కగా తెల్లారికి ఇట్లా అయింది, చక్కగా ఊరిపోయింది. పులుపు ఉప్పు అన్నీ శుభ్రంగా సరిపోయినాయి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేసి చూడండి.